హాయ్ ఫ్రెండ్స్, ఈ గుడికి నాకైతే ఒక సంబంధం ఉంది. అదేంటంటే నాకు ఆరు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నేను మా అమ్మ మా బంధువుల పెళ్ళికైతే వెళ్ళాము. అందరూ పెళ్ళి చూస్తుంటే నేనేమో పెళ్ళిలో లేకున్నా ఎక్కడికో వెళ్ళిపోయానంట. ఆ విషయం కూడా నాకు గుర్తులేదండి. మా అమ్మ చెప్తే నాకు గుర్తొచ్చింది. అందరూ అంటారు కదా, తాళి కట్టే సమయానికి తాళి కనిపించలేదు, పిల్లోడు కనిపించలేదు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కనిపించడం లేదని. అలాగే మా పాప కనిపించడం లేదు, మా పాప కనిపించడం లేదని చెప్పేసి చుట్టుపక్కలంతా ఎతికేసిందంట మా అమ్మ. చాలాసేపు వెతికిన తర్వాత అయితే ఒక చెట్టు కింద కూర్చొని బిచ్చగాళ్ళందరూ ఉంటే వాళ్ళను చూస్తూ ఉన్నానంట. ఇప్పుడేంటంటే నేను మా పిల్లలు ఇలా చేస్తుంటే బాగా కొట్టేసేదాన్ని. మా అమ్మ అయితే దగ్గర తీసుకొని ఇంకెప్పుడు ఇలా చేయొద్దని చెప్పిందంట. అస్సలు ఒక్క దెబ్బ కూడా కొట్టలేదు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మా బంధువుల పెళ్ళికైతే మా ఆయన నేను కలిసి ఈ గుడికైతే వచ్చామండి. అప్పటికి ఇప్పటికీ చాలా మార్పు వచ్చిందండి ఈ గుడిలో. వాతావరణం అయితే చాలా బాగుంది, ప్రశాంతంగా. గుడి మొత్తం చూసుకునేసి అయితే పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంటికైతే బయలుదేరాము. ఇంతకీ ఈ ప్లేస్ ఎక్కడ అనుకుంటున్నారా? ఇది వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి గుడి అండి, పెంచలకోన. ఇక్కడైతే రాజరాజేశ్వరమ్మ గుడి చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.